హాయ్ అండి. మొన్న మిరపొడి మిషన్ అది గొడ్డలు ఇరిగిపోయామని చెప్పాం కదండి, అది కొత్తది తెచ్చాము. ఆ అన్నేనండి మాకు మిషన్లకంతా మెకానిక్, అన్నీ అన్నే చేస్తాడు ఏ రిపేర్ వచ్చినా. కానీ ఒకరోజు ఈరోజు పోయిందనుకో మనకు ఒక ఇరవై రోజులకు వస్తాడండి రిపేర్ చేసేదానికి. అయితే పని బాగా చేస్తాడండి అన్న. ఎన్ని రోజులైనా మేము అన్న వచ్చినాకే చేయించుకుంటాము. ఆ అన్నది నెల్లూరు, నెల్లూరు నుంచి వస్తాడండి. అదో ఆ బేరింగ్లు తెస్తూ ఉండారండి. అది ఓడ తీసేటప్పుడు ఆ బేరింగ్లు మొత్తం రెండు బేరింగ్లు పోతాయి. మనకి మిషనరీకి సంబంధించిన వస్తువులన్నీ మనకు నెల్లూరులోనే చిక్కుతాయండి. ఆ మిషనరీ అమ్మే వాళ్ళ కాడే ఉంటాయి. ఇప్పుడు గబక్కన వస్తువులు కూడా ఇవ్వడం లేదు, నిదానం చెప్తున్నారు. ఇప్పుడు ఒక వస్తువు ఆర్డర్ పెడితే మనకు పది రోజులు అవుతా ఉంది వస్తువు వచ్చే కొందికి గడ. అయ్యో ఒకరు ఇబ్బంది అవుతా ఉంది మాకు కూడా. మేము ఇదైతే నెల ముందు ఆర్డర్ పెట్టామండి. అంటే అవి ఇరిగిపోతానే ఉంటే వెల్డింగ్ చేస్తూ ఉన్నాము ఆ గొడ్డలని. ఈ రోజుకి తెచ్చిచ్చారు. ఇగోండి బేరింగ్లు, అవి కొత్త బేరింగ్లు. అవి అది ఇరిగి అవి తీసామంటే ఆ బేరింగ్లు ఇరిగిపోతాయి. అదిగోండి ఇరిగిపోయి తీస్తున్నారు. ఇంకా అక్కడ కొత్త వేసేస్తారు. అవండి గొడ్డళ్ళు. అదిగో ఇరిగిపోయింది అది, పాతది కొత్తదండి అది. అది ఇరిగిపోవడము అసలు ఎంత సౌండ్ వచ్చిందోనండి ఆ మూడు గొడ్డలు ఇరిగిపోయే కొందికి. అసలు అందరూ పరిగెత్తారు ఏం జరిగిందనని. మీకు వీడియోలో కూడా చూపించాను ఇరిగిపోయినాటి ఈ గొడ్డళ్ళు. అది షాప్ అది సాఫ్ట్ అండి, అది అది కూడా ఒకరు ఇదైంది. ఆ సాఫ్ట్ని కూడా వెల్డింగ్ చేయించాలమ్మా అని చెప్తున్నాడు అన్న. ఇంకా అది నెల్లూరు తీసుకుపోయి మళ్ళీ చేయించాలండి. అదిగోండి అదంతా ఓపెన్ చేసేసాడు. ఎంత చేసి ఇంక దాన్ని నెల్లూరు తీసుకుపోయి చేయించుకొస్తానమ్మా అన్నాడు. ఇంకా దానికి బేరింగ్ తీస్తూ ఉన్నాడండి. అద్దండి, అది పెడితే ఒకరు లూజ్గా ఉంది, మనం కానీ దాన్ని వెల్డింగ్ చేయించుకొని వస్తే కతకమని బాగుంటుంది అని చెప్తా ఉన్నాడు. దాన్ని ఊడదీస్తున్నాడండి. అది వెల్డింగ్ చేయించుకొని వచ్చి బిగిచ్చేసాడు ఫ్రెండ్స్. చూడండి బిగించిన ఫ్రెండ్స్, అది ఇప్పుడు రెడీ అయిపోయిందండి మిషను. Okay friends, bye.